అందరికీ నమస్కారం. వినాయక పత్రిలో బదరీపత్రం, బదరీ అంటే రేగు, మంత్రం ఏంటంటే లంబోదరాయ నమః బదరీపత్రం పూజయామి. అంటే అర్థం ఏంటంటే లంబోదరం అంటే పెద్ద పొట్ట, బదరీ అంటే రేగు. పొట్టకి రేగుకి సంబంధం ఏంటంటే రేగుపండు, మనకి రేగుపళ్ళు ఎప్పుడు వస్తాయి? సంక్రాంతికి వస్తాయి. ఆ సీజన్లో వచ్చే రేగుపళ్ళు దేశవాళీ రేగుపళ్ళు, అసలు రేగుపళ్ళు అవే. ఆ రేగుపళ్ళు వచ్చినప్పుడు ఒక 3 నెలల పాటు అంటే భోజనం చేసాక రేగుపండు తింటే ఆ సీజన్ అంతకాలం ఉదర వ్యాధులు రావని, అంటే పొట్టకు సంబంధించిన వ్యాధులు ఏమి రావని అర్థం. పిత్తాశయంలో రాళ్ళు, కాలేయ సమస్యలు, జీర్ణ సమస్యలు ఇలాంటివి రాకుండా ఉంటాయన్నమాట అండి. అందుకు లంబోదరాయ నమః బదరీపత్రం పూజయమని పిలుస్తారు. పొట్టకు సంబంధించిన క్యాన్సర్ పోవడానికి రేగాకులు 5, ఓ చిటికెడు మిరియం పొడి, ఒక పావు చెంచా బెల్లం కలిపి ముద్ద చేసుకుని రోజు ఒక ముద్ద తిన్నారనుకోండి, ఉదర సంబంధించిన క్యాన్సర్ అంటే పొట్టకు సంబంధించిన పేగులకు కానీ లివర్ కానీ సంబంధించిన క్యాన్సర్ తగ్గుద్దని చెప్తారన్నమాట. అలా గొంతు దగ్గర నుంచి కూడా గొంతు throat cancer, liver cancer, intestinal పేగులకు సంబంధించిన క్యాన్సరు, మలాశయం సంబంధించిన క్యాన్సరు తగ్గుద్దట అని రాసి ఉంది పుస్తకం మన పూర్వం మన గ్రంథాల్లో. ఫార్ములా ఏంటంటే 5 రేగాకులు, 3 మిరియ గింజలు, పావు చెంచా బెల్లం, ఇది ఒక మోతాదు. దీన్ని పచ్చిగా తీసుకుంటే చాలా బాగా పనిచేస్తుంది. పచ్చిగా చేసుకోలేని వాళ్ళు ఎండబెట్టి చేసుకోవచ్చు. అది ఫార్ములా మీకు కొంచెం ఈజీగా సులువుగా ఉంటుంది అన్నమాట. దానికి ఏంటంటే 100 గ్రాములు రేగాకులు, ఎండబెట్టిన రేగాకులు 100 గ్రాములు, 10 గ్రాములు మిరియాలు మెత్తగా పొడి చేసేసుకుని దాంట్లో 100 గ్రాములు బెల్లం కలిపి, బెల్లం పొడి కలిపేసుకుని రోజు ఒక అర చెంచా పొడి వేడి నీళ్ళతో తాగితే ఈ ఉదర సంబంధ క్యాన్సర్ వ్యాధులు తగ్గుతాయి, ఉదర సంబంధ వ్యాధులు తగ్గుతాయి. దానికి ఒక మంచి పరిష్కారం. మనం ఏ వైద్యం చేయించుకుంటున్నా, కీమోలు, రేడియేషన్లు ఏం చేయించుకుంటున్నా, లేదా వేరే ఇతర వైద్యాలు ఏ మందులు వాడుతున్నా సరే ఇది వాడితే దానికి సపోర్ట్గా పనిచేసి క్యాన్సర్ స్టేజ్లు మారకుండా ఇంకో చోట సెకండరీస్ వేరే వేరే ప్లేసులోకి వెళ్ళిపోకుండా స్ప్రెడ్డింగ్ అవ్వకుండా ఆపుద్ది, తొందరగా ఆ క్యూర్ అయ్యి కొంతకాలం హాయిగా ఉంటారన్నమాట. రేగుపత్రి, బదరి అంటే రేగు అని అర్థం. ఈ రేగుపత్రి ఉపయోగం ఏంటంటే స్థౌల్యం, స్థౌల్యం అంటే లావుగా అయిపోవడం, ఒబెసిటీ ఇప్పుడు అందరికీ పెద్ద సమస్య మనకి. దానికి ఏంటంటే రేగాకులు 100 గ్రాములు, 10 గ్రాములు పిప్పళ్ళని అమ్ముతారు ఐరన్ షాపులో, పిప్పళ్ళు 10 గ్రాములు చూర్ణం మెత్తగా చూర్ణం చేసేసుకుని పొడి చేసి ఉంచుకుని పావు చెంచా పొడి గోరువెచ్చని నీళ్ళల్లో కలుపుకుని రోజు టీలా తాగారనుకోండి, ఒక 40 రోజుల పాటు ఒళ్ళు తగ్గుద్ది, స్థౌల్యం ఒళ్ళు తగ్గిపోద్ది అనమాట. బరువు తగ్గడానికి, ఒళ్ళు తగ్గడానికి మంచి ఫార్ములా ఇది. ఒక 40 రోజుల పాటు వాడుకోండి. మళ్ళీ ఫార్ములా ఏంటంటే 100 గ్రాములు రేగాకులు, ఎండబెట్టిన రేగాకులు పొడి 100 గ్రాములు, 10 గ్రాములు పిప్పళ్ళు చూర్ణం 10 గ్రాములు కలిపి అది పావు చెంచా పొడి అరకప్పు వేడి నీళ్ళుతో తాగండి. ఇంకా మీకు ఇబ్బంది అనిపిస్తే కొంచెం బెల్లం వేసుకుని తాగండి టీ లాగా, చాలా టేస్టీగా ఉంటుంది. రోజు ఒక టీ అది మధ్యాహ్నం పూట కానీ రాత్రి పడుకున్నప్పుడు కానీ తాగితే మంచిది. అలా ఒక 40 రోజుల్లో 80 రోజుల్లో తాగండి. తాగితే దానివల్ల మంచి ఫలితం ఉంటుంది. ఈ ఫ్యాట్ అంతా బర్న్ అయిపోయి ముందు ఫ్యాట్ తయారవడం ఆగిపోద్ది అనమాట. అంటే ఒబెసిటీ సమస్య నుంచి బయటపడతాం. ఈ బదరీ పత్రంతో ఉపయోగాలు. బదరీ ఫలం అంటే రేగుపళ్ళు వస్తాయి కదా మన సంక్రాంతి అప్పుడు, ఆ రేగుపళ్ళు మంచివి చూసి ఎండబెట్టుకుని, అదే రేగుపళ్ళతోటి ఉడియాలు చేస్తారు. రేగుడియాలు బెల్లం వేసి కుమ్ముతారు. అలా బెల్లం వేసి కుమ్మి ఉడియాల్లో పెట్టి ఎండబెట్టి దాచుకుంటే సంవత్సరం పాటు ఉంటాయన్నమాట. ఆ రేగుడియం రోజు ఒకటి తింటే స్త్రీలలో ఉండే తెల్ల కుసుమ అంటే వైట్ డిశ్చార్జ్ తగ్గిపోద్ది అనమాట. ఒక 20 రోజులు తిన్నారనుకుంటే రోజుకు ఒక ఒడియం, ఆ వైట్ డిశ్చార్జ్ సమస్య నుంచి బయటపడతారు. అంటే బాడీలో వేడి తగ్గుద్ది అనమాట. తగ్గి ఆ వైట్ డిశ్చార్జ్ తగ్గుద్ది, నీరసం తగ్గిపోద్ది. అలాగే మనకి సంక్రాంతికి రేగుపళ్ళు వస్తాయి, బదరీ ఫలాలు. ఆ రేగుపళ్ళుతో ఒళ్ళు తగ్గే మార్గం ఏంటంటే ఒక 40 రోజులు చేస్తే మంచి ఫలితం ఉంటుంది. ఎలా చేయాలంటే రేగుపళ్ళు ఒక 5 తినాలి. మంచి రేగుపళ్ళు అంటే కాశీ రేగుపళ్ళు కాదండి, మామూలుగా దేశవాళీ రేగుపళ్ళు సంక్రాంతి టైంలో వస్తాయి. ఆ టైంలో వచ్చిన రేగుపళ్ళు 40 రోజుల పాటు రోజుకు ఒక 5 పళ్ళు. అంటే ఒక పూట పొద్దున్నే భోజనం టిఫిన్ ఏమి చేయకూడదు. పొద్దున్నే ఒక 5 రేగుపళ్ళు తిని ఒక గ్లాసు గంజి తాగాలి. గంజి గంజి ఏముంది, అన్నం వండుతాం కదా, కుక్కర్లో పెట్టేదేదో కొంచెం నీళ్ళు ఎక్కువ వేసి ఉడకబెట్టి వార్చుకుంటే గంజి వస్తుంది. ఆ గంజిలో కొంచెం ఉప్పు వేసి ఒక 5 రేగుపళ్ళు తిని ఒక గ్లాసు గంజి తాగేసి ఆ పూటకి ఇంకా ఏం తినకూడదు అన్నమాట, బ్రేక్ఫాస్ట్ తినకూడదు. ఇంకా మధ్యాహ్నం భోజనం సాయంత్రం భోజనం చేయొచ్చు. అలా ఒక 40 days 40 రోజులు చేస్తే అద్భుతంగా చాలా అంటే ఆశ్చర్యంగా తగ్గిపోతారు అనమాట. చాలా ఒళ్ళు తేలికైపోద్ది, సన్నబడతారు, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్లు ఉండవు. దేశవాళీ రేగుపళ్ళు సేకరించి ఎండబెట్టేసి వాటిని కాల్చేస్తే బూడిద అయిపోతాయి. ఆ బూడిద మనం దాచుకొని ఆ బూడిదలో కొంచెం తేనె కలిపి, లేదా పాలు, ఆ బూడిదలో పాలు కలిపి రాసుకుంటే మూటాలు పోతాయి అన్నమాట, మచ్చలు పోతాయి, మొహం కాంతివంతంగా ఉంటుంది. మీకు మళ్ళీ చెప్తున్నాను ఫార్ములా. రేగిపళ్ళు సంక్రాంతి టైంలో వచ్చే రేగిపళ్ళు, దేశవాళీ రేగిపళ్ళు. ఆ రేగిపళ్ళు బాగా ముగ్గిపోయి ఎండబెట్టేసి కాల్చేయండి, బూడిద అయిపోతుంది. ఆ బూడిద మెత్తగా జల్లించుకుని ఒక సీసాలో ఉంచుకుని, గాజు సీసాలో కొంచెం పాలల్లో కలిపి, అంటే ఓ పావు చెంచా పొడి పాలల్లో కలిపి పేస్ట్లా క్రీమ్లా చేసుకుని రాసుకుని మొహం అంతా మచ్చలు ముఠాలు ఉన్నవాళ్ళు రాసుకుని ఒక 10 నిమిషాలు పోయి కడిగేసుకోవడమే. కడిగేస్తే ముఠాలు మచ్చలు పోతాయి అన్నమాట. మనకి రేగుపళ్ళు ఆ సీజన్లో ఆ రేగుపళ్ళు రోజు 5 భోంచేసిన తర్వాత ఒక 5 రేగుపళ్ళు తింటే పిత్తాశయంలో రాళ్ళు కరిగిపోతాయి. ఒక 40 రోజుల పాటు రోజు మధ్యాహ్నం భోజనం చేసిన తర్వాత, రాత్రి భోజనం చేసిన తర్వాత 5 రేగుపళ్ళు తినేసి కొంచెం గోరువెచ్చని నీళ్ళు తాగితే పిత్తాశయంలో రాళ్ళు శాశ్వతంగా పోతాయి అన్నమాట. కాకపోతే ఒక 3 నెలల పాటు సీజన్ ఉంటాయి మనకి రేగుపళ్ళు, ఒక 3 నెలలు వస్తాయి వరుసగా. ఆ సీజన్ అంతా ఒక 3 నెలలు 2 నెలలు ఆ కాయలు తిని, కాయలు భోజనం చేశాక కాయలు తిని రేగుపళ్ళు తిని వేడి నీళ్ళు తాగాలి. అలా ఒక 40 రోజులు 90 రోజులు చేయండి. చేస్తే పిత్తాశయంలో రాళ్ళు పోతాయి. 2 ఉదర వ్యాధులు రాకుండా ఉంటాయి, పొట్ట సంబంధించిన వ్యాధులు కూడా రాకుండా ఉంటాయి, పొట్ట సంబంధించిన క్యాన్సర్ కూడా రాకుండా ఉంటాయి. ప్రివెంటివ్గా వాడుకోవచ్చు, అలాగే స్టోన్స్ ఉన్న వాళ్ళు కూడా వాడుకోవచ్చు. నమస్కారం.